Never before ever after national highway ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 5,999 రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9666777775.
రైతులకు మామూలు గోస రాలేదు పోన్రి. అబ్బబ్బబ్బా, యూరియాల కోసం అని చెప్పేసి బాయికాడ పని వదిలేసి మరీ లైన్లు కడుతున్నారు. ఇగో చెప్పుల లైన్లు చూడుర్రి, మనుషులు కాకుండా చెప్పులు లైన్ కట్టిర్రు. ఇటు చూడుర్రి అక్కల లైను, ఇటు చూడుర్రి అన్నల లైన్లు. ఊరిని పంట పొలాలు ఉండే రైతులు మొత్తం పొలాలలో ఉన్నారు కదా. రోజుల క్రమం నిలబడ్డా కూడా ఒక్క urea బస్తా దొరకలేదట. ఇక అందుకని చెప్పేసి చెన్నూరు వ్యవసాయ సహకార సంఘం గిడ్డంగుల గోదాం దగ్గర అందరు వచ్చి ఇట్లా నిరసన తెలుపుతున్నారు లైన్ కట్టి. మరి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సార్ ఉన్నాడు కదా, ఆయన మంత్రి ఆయే. మరి ఈ నియోజకవర్గానికి వచ్చిన ఈ యూరియాలన్నీ ఎటుపోయినాయి, ఎవరికెన్ని ఇచ్చిర్రు, లెక్క చెప్పాలని చెప్పేసి గట్టిగానే అడుగుతున్నారు ఆడున్న పబ్లిక్.
చెన్నూరు మండలంలో చుట్టుపక్కల గ్రామాలన్నీ మందు బస్తాల కొరత కొద్దీ చిన్నకారు రైతులందరము మేము ఇట్లా చెన్నూరు మండలికి వచ్చి వ్యవసాయాలు ఇడిచపెట్టుకొని వచ్చి మేము మందు బస్తాల కోసము మేము తిరుగుతున్నాము. మా వ్యవసాయాలన్నీ ఎక్కడెక్కడ పోతున్నాయి, పనులన్నీ పోతున్నాయి. ఈ ఇక్కడ పట్టించుకునే నాదు లేడు. ఈ చెన్నూరు మండలానికి వచ్చిన ఆ మందు బస్తాల ఎరువులన్నీ ఏమైపోతున్నాయి, మా రైతులకు అందడం లేదు. గత ప్రభుత్వంలో వచ్చినప్పుడు అన్ని దుకాణాల్లో మేము మందు బస్తాలు కొనుక్కొని ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోయేటోళ్ళము. ఇప్పుడు గ్రామాల రైతులమందరం ఇక్కడ గత వారం ఉంది ఇక్కడ మేము ఉంటా అంటే ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లకే మందు బస్తాలు పోతున్నాయి. మా రైతులకు ఒక్క మందు బస్తా లేదు. నిన్న పొద్దున్న దాకా ఉండంగా ఉండంగా ఒక లారీ వస్తే దాన్ని తీసి లోపల వేసుకున్నారు మార్కెట్లో. ఆ పోలీసు వాళ్ళ బందోబస్తు పిలిపించుకొని ఇక్కడ వాళ్ళేం పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మమ్మల్ని అన్ని లాగేసిండ్రు. లాగేసుకొని ఆ పోలీసు స్టేషన్లో తాళం పెట్టిందని అన్నారు ఏసై సాబు. ఆ స్టేషన్ గుర్తు ఆ తాళం లేదు. ఇప్పటికి రైతులం 6 గంటలకు వచ్చి ఇక్కడ మళ్ళీ అంటాము, మమ్మల్ని పట్టించుకునే నాదు లేడు.
పొలం పనులు మానేసి మరీ ఈడ లైన్లు కడుతుంటే వీళ్ళేమో గిట్ల చేయబట్టే రైతులను ఆదుకోరా, రైతులకు urea బస్తాలు ఇయ్యరా, ఇదేం సర్కార్ అని చెప్పేసి ఈ అన్న కూడా లైన్లోకి వచ్చిండు. ఇంత ముందుకు బాల్కసుమన్ ఉన్నప్పుడు కనీసం ఎరువుల కొరత కాదు కదా, ఇక్కడున్న పంటనే వేరే నియోజకవర్గాలకు వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి అమ్మినాం. కానీ ఇప్పుడు congress వచ్చింది, ఈయన మంత్రి అయ్యిండు, కనీసం urea బత్తాలు దిక్కులేవు. మరి ఎన్ని వచ్చినాయి, ఎన్ని వంచిర్రు, ఇవన్నీ లెక్క చెప్పాలి అని చెప్పేసి గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడున్న congress ప్రభుత్వం ఇట్లా పనిచేస్తుందని చెప్పేసి ఖుద్దు వివరించుకుంటూ వచ్చిండుల్లా.
వారి పొలాలు చేన్లు ఇడిచబెట్టి మందు బస్తాల కోసం వారి ఎరువుల కోసం మరి చెన్నూరు మండల కేంద్రానికి వచ్చిన ఎరువులన్నీ ఏమైనాయి? మంత్రి వివేక్ గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న మీ సింగిల్ విండో చైర్మన్ గారు మరి ఇతర మండలాలకు, ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు తరలించిండ్రట. ఇదే ఇక్కడ రైతులు చెప్తా ఉన్నారు. మరి మీరేమన్నా అంటే ప్రతిపక్షంగా మేము చేస్తే మా మీద వందలాది కేసులు బనాయిస్తూ ఉన్నారు. మేము కేసులో భయపడే వ్యక్తులం కాదు. మీరు తక్షణమే ఇక్కడికి వచ్చిన ఎరువులు ఏ రైతుకి ఎన్ని ఎన్ని ఇచ్చిండ్రో అక్కడ రికార్డు పరంగా చూడాలా. ఇక్కడ సన్న చిన్నకారు రైతులు ఉన్నారు, స్వతహాగా రైతులు ఇక్కడికి వచ్చి చెప్పులు దర్శనమిస్తా ఉన్న ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ కాడికి వస్తే నిజంగా సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఉండగా రైతు కళ్ళల్లో సంతోషమే కానీ దుఃఖం మాత్రం ఎన్నడూ చూడలే అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఏంటంటే పనిచేసే నాయకుడిని వదులుకొని ఇప్పుడు మంత్రి వివేక్ గారు ఈ యొక్క రైతులతో ఆటలు ఆడుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని రోజులు మీ ఆటలు ఎన్ని రోజులు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రైతులకు కోపం వస్తే, రైతు కన్నీర చేస్తే ఎద్దేడిచిన వ్యవసాయము, రైతు ఏడిచిన రాజ్యము బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. తక్షణమే మంత్రి వివేక్ గారు స్పందించి ఇక్కడ ఏ రైతులకు వారి రైతుల కారాన్ని సూచి మరి వారికి మందు బస్తాలు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అయ్యా వివేక్ సారు మంత్రి అయ్యిర్రు, మంచిగా మంచి మెజారిటీతో గెలిపించిర్రు, ఈ రైతులను ఆదుకోవాలి కదా అని చెప్పేసి ఆడున్న పబ్లిక్ వేడుకుంటున్నారు. ఎద్దేడిసిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు అని చెప్పేసి డైలాగులు కూడా కొట్టుకుంటా మీరు తక్షణమే ఇక్కడ ఉన్న ఎరువులు పంచాలే, ఇంకా సరిపోను ఎరువులు తెప్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 5,999 రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9666777775.